headache తగ్గించుకోవడం ఎలా? ఇది అందరిలోనూ ఒక పెద్ద సమస్య. ఒక్కొక్క రోజు తలనొప్పి అనిపిస్తూ ఉంటుంది, బయటకు వెళ్ళి వచ్చినప్పుడు తలనొప్పి అనిపించడం, మేబీ ఓవర్గా సన్లైట్కి ఎక్స్పోజ్ అయినా చాలామందికి తలనొప్పి అనిపించడం, లేదు టీ కాఫీ ఆ పూటకి తాగకపోయినా తలనొప్పి అనిపించడం, గ్యాస్ ఎక్కువగా ఫామ్ అయిపోయి ఉన్న తలనొప్పి అనిపించడం, లేదు మనం తిన్నది సరిగా అరక్క మోషన్ ఫ్రీ కాకపోయినా తలనొప్పి బాగా ఎక్కువగా అనిపించడం. సో ఇలా చాలా మందిని చూసినట్టయితే ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయిన వాళ్ళ headache ఎక్కువ అనిపించడం, బాగా ఓవర్గా స్ట్రెయిన్ అయినప్పుడు కూడా ఎక్కువ headache ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. సో వీళ్ళు ఏం చేయాలి అంటే, తలనొప్పి అనేది ప్రతి ఒక్కరికి కామనే, కామన్ సమస్య. ఈ తలనొప్పి వచ్చినప్పుడు ఏం చేస్తుంటారంటే పెయిన్ కిల్లర్స్ వేసేస్తూ ఉంటారు. ఈ పెయిన్ కిల్లర్స్ ఏం చేస్తాయంటే ఎక్కడో దగ్గర లోపల దాగుంటుంది, దాని ఇంపాక్ట్ ఎక్కడ చూపిస్తుంది? లివర్కి చూపిస్తుంది. Too much of medication, especially pain killers and antibiotics ఏం చేస్తుందంటే శరీరానికి హాని చేస్తాయి. ప్రాపర్ స్లీపు ప్రాపర్ ఫుడ్ ఉందంటే డీటాక్స్ అయిపోతుంది. ప్రాపర్ స్లీపు లేక ప్రాపర్ ఫుడ్ లేకపోతే లివర్ కూడా డీటాక్స్ చేయదు, దాని ఇంపాక్ట్ ఇంకొక విధంగా కూడా మనకి చూపిస్తూ ఉంటుంది. సో ఇవేవి జరగకూడదు. headache ని స్మూత్గా మంచిగా ఆహార అలవాట్లతో వ్యాయామాలతో తగ్గించుకోవడం చూద్దాం. రోజు నిద్రలేసిన వెంటనే లీటర్ నుంచి లీటర్న్నర గోరువెచ్చటి నీళ్లు తాగండి. ఇప్పుడు ఈ గోరువెచ్చటి నీళ్లు లీటర్ నుంచి లీటర్న్నర ఎప్పుడైతే తాగుతారో పొట్టలో మనకి ఏ అయితే అన్వాంటెడ్ మెటీరియల్ అంతా వేస్ట్ ఉంటుందో క్లియర్ అయిపోద్ది. పొట్టలో ఉన్న చెత్త, పేగుల్లో ఉన్న చెత్త అంతా బయటకి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో మనకి ఎలాంటి గ్యాస్ కానివ్వండి, కడుపు ఉబ్బరాలు కానివ్వండి, ఏమి వామిటింగ్ సెన్సులు కానివ్వండి ఏమీ ఉండవు, అన్నీ తగ్గుతాయి ఈ పొద్దున పూట నీళ్లు తాగడం వలన. అక్కడికి ఏంటి మీకు తలపోటు అనేది సగం ప్రాబ్లం తగ్గుతుంది. చాలా మందికి మోషన్ కంప్లైంట్ ఉన్నప్పుడు, గ్యాస్ కంప్లైంట్ ఉన్నప్పుడు ఎక్కువగా చూస్తూ ఉంటాం తలపోటు. సో ఎప్పుడైతే పొద్దున్న లేచిన వెంటనే లీటర్ లీటర్న్నర వేడి నీళ్ళు తాగేస్తారో మీకు మోషన్ ఫ్రీగా అయిపోతుందో మీకు అక్కడికి headache అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఇది ఎప్పుడు ఎక్కువగా వస్తుంది? గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ ఏంటి, దేని మూలాన? బయట ఫుడ్ తిన్నప్పుడు, ఫాస్ట్ ఫుడ్స్ తిన్నప్పుడు, జంక్ ఫుడ్స్ తిన్నప్పుడు, నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నప్పుడు, బాగా స్పైసీ సాల్టీ ఫుడ్స్ ఎక్కువగా తీసుకున్నప్పుడు, ఇలాంటి ఫుడ్స్ తిన్నప్పుడు శరీరం ఇలాంటి ఇండైజెషన్ కంప్లైంట్స్ చూపిస్తూ ఉంటుంది. సో ఇండైజెషన్ ఇంపాక్ట్ మనకేంటి, తలపోటు అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆహారంలో మార్పు. ఆహారంలో మార్పు ఎలా చేసుకోవాలి? ఈజీగా డైజెస్ట్ అయ్యేటట్టు, శరీరానికి ఎనర్జీ ఇచ్చేటట్టు మనం చూసుకోవాలి. అలా మనకి ఏమన్నా పొద్దున బ్రేక్ఫాస్ట్లో అంటే మొలకలు, మొలకలు వద్దనుకుంటే పళ్ళు తినండి, లేదు అనుకుంటే సలాడ్స్ తినండి. సో ఇక్కడ మొలకల్లో, ఫ్రూట్స్లో, సలాడ్స్లో మనకి ఏముంటుంది? కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఏం చేస్తుంది? మజిల్ స్ట్రెంగ్త్ ని ఇంప్రూవైజ్ చేస్తుంది. At the same time muscle relaxations కూడా ఇస్తూ ఉంటది. సో ఇప్పుడు మనకి ఏంటి headache అనేది ఏంటి?
మామూలుగా మజిల్స్ రిలాక్స్ అవ్వాలి అంటే కాల్షియం ఫుడ్స్ లోపలికి పంపించినట్టయితే ఆటోమేటిక్గా మనకి మజిల్స్ రిలాక్స్ అవుతాయి. సో పొద్దున పూట ఆహారంలో మొలకలు లేదా పళ్ళు లేదా అనుకున్నట్టయితే కూరగాయ ముక్కలతో మీ బ్రేక్ఫాస్ట్ ఉండాలి. మధ్యాహ్నం భోజనం మంచిగా రైస్ పెట్టుకోండి, దాంతో మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూరగాయలతో లేదా ఆకుకూరలతో మంచిగా భోజనం చేస్తారు. సాయంత్రం డిన్నర్ మాత్రం అర్లీగా తినండి. ఎర్లీగా తినడమే కాకుండా పళ్ళు తినడానికి ప్రయత్నించండి. సో ఎప్పుడైతే మీరు డిన్నర్లో పళ్ళు ప్లాన్ చేసుకుంటారో డైజెషన్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి కావాల్సిన బాడీకి కావాల్సినవన్నీ న్యూట్రియంట్స్, వైటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా బాగా అందుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనకి ఇవన్నీ అందుతూ ఫాస్ట్గా డైజెషన్ అవుతూ ఉంటుందో ఆటోమేటిక్గా మనకి ఇంకా ఏ సమస్య అనేది ఉండదు. So body relax, body mechanism బాగుంటుంది, ఫ్రీగా మోషన్ అయిపోతుంది, తలపోటు అనేది తగ్గుతుంది.